ఒక ఒక చిన్న రీసెర్చ్ అనమాట. ఫ్లీ సిండ్రోమ్ అని అంటారు. ఫ్లీ సిండ్రోమ్ వేరే మీనింగ్ కూడా ఉందనుకోండి, అది వేరే సంగతి. అమెరికాలోని ఒక అగ్రికల్చరల్ రీసెర్చ్ సెంటర్లో ఫ్లీస్ అనే కీటకాలను తీసుకొని ఒక గాజు జార్లో వేశారండి. సాధారణంగా కీటకాలు వేసిన వెంటనే పైకి ఏదైనా కనిపించిన వెంటనే ఎగిరిపోతాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది నమ్మకం యొక్క గొప్పతనం. ఆ కీటకాలు పైకి ఎగరకుండా పైన ఒక మూత పెట్టారు. కొన్ని రోజుల పాటు పైకి ఎగరడానికి ట్రై చేస్తాయండి, పైకి చేసాయి ట్రై చేసాయి ట్రై చేసాయి ట్రై చేసాయి ఎగరలేకపోయాయి. ఇప్పుడు ఎక్కడున్నాయి ఇవి? కింద ఉన్నాయి. కింద ఉన్నవి ఏ అవకాశం వచ్చినా పైకి వెళ్ళిపోతాయి అనుకుంటాం, కానీ మూత తీసేశారు. ఇప్పుడు ఎక్కడైతే కింద ఉన్నాయో ఆ కీటకాలు అక్కడే ఉండిపోయినాయి. బిహేవియరల్ సైన్స్లో ఒకసారి నువ్వు తక్కువ అనుకుంటే నేను తక్కువ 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 అని చెప్పేసి తుక్కైపోతావు అనమాట. అది నాకు పలానా జబ్బు ఉంది నువ్వు నమ్మినప్పుడు ప్రపంచంలో ఎవరు వచ్చి చెప్పినా సరే నీకు లేదన్న నమ్మకం నీకు కలగదండి. నువ్వు చిన్నవాడు అని నమ్మినప్పుడు, I can't అని నమ్మినప్పుడు, I'm unfit అని నమ్మినప్పుడు, నేను ఎందుకు పనిచేయను నమ్మినప్పుడు, ఆ నమ్మకాలన్నీ కూడా మీకు, అందుకే నేను ఈరోజు బిలీఫ్ అనేది వేసుకుని వస్తాను. నమ్మకాలన్నీ కూడా నిన్ను నిన్ను కాకుండా చేస్తాయి. నువ్వు నువ్వులాగా ఉండలేవు. నీలో అపారమైన శక్తి ఉందని నీకు తెలిసినా సరే దాన్ని యూజ్ చేసుకోలేవు. ఎందుకు? ఈ ఈ కీటకాలు ఏవైతే ఉన్నాయో పైకి ఎగరలేకుండా పైన డోర్ క్లోజ్ చేసినప్పుడు నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రయత్నించే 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 ప్రయత్నించాయి, మీకు మా వల్ల కాదు, we can't అని చెప్పేసి కింద ఉండిపోయినాయి. ఇప్పుడు మూత తీసినప్పుడు కూడా అవి ఎగిరే ప్రయత్నం చేయలేదు, ఎందుకంటే ఇది అసాధ్యము, ఇంపాసిబుల్. ప్రపంచంలో ఒలింపిక్స్లో కానీ ఏషియా గేమ్స్లో కానీ ఒకడు ఇంపాసిబుల్ అని అనుకున్నప్పుడు I can make it possible అని ఒక ట్రై చేసినప్పుడు మిల్లీ మిల్లీ సెకండ్స్లో వాడు సక్సెస్ వచ్చినప్పుడు ఆ పర్టికులర్ గీట్ the రాయిని అప్పటి వరకు దాటని వాళ్ళందరూ కూడా ఈ రికార్డుని బ్రేక్ చేసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మెనీ మెనీ రికార్డ్స్ని బ్రేక్ చేశారండి. ఆంధ్ర తెలంగాణలో ఐఐటీలు కానీ ఎన్ఐటీలు కానీ ఐఏఎస్లు కానీ లేదంటే అమెరికా వాళ్ళు కానీ ఎక్కడో ఒకరో ఇద్దరు ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఊర్లో ఒకరున్నారు, తర్వాత బంధువుల్లో ఒకరు అయ్యారు, ప్రతి ఇంట్లోనూ ఒకరున్నారు. అంటే ఇది ఇంపాసిబుల్ అనేది తీసేసి I can make it possible అని అన్న వెంటనే బిలీఫ్ కొత్తది వచ్చిందండి. బిలీఫ్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. నేను వెధవం చేసేది బిలీఫ్ సిస్టమే, అద్భుతంగా చేయించేది కూడా బిలీఫ్ సిస్టమే. నా వల్ల ఈ ప్రాబ్లం సాల్వ్ కాదనుకుంటే that is a belief system. వంకాయ తింటే వాతం చేస్తుంది, నిమ్మకాయ తింటే జలుబు చేస్తుంది, నాకు అది పడదు ఇది పడదు అనేది బిలీఫ్ సిస్టమ్. క్యాన్సర్ వస్తే పోతాము, హెచ్ఐవి వస్తే ఇంకా జీవితంలో దానికి మందులు లేవట, ట్రీట్మెంట్ లేదట, క్యూర్ లేదట, పోతాము. కోవిడ్ వస్తే ఇంకా అంతే పరిస్థితి. రెండో వ్యాక్సిన్ మూడో వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళందుకు హార్ట్ అటాక్లు పెరాలసిస్ వచ్చి పోతున్నారట. ఇవన్నీ కూడా బిలీఫ్లే. నేను పల్లెటూరు నుంచి వచ్చిన ఇంగ్లీష్ మాట్లాడడం, నా హిందీ మాట్లాడడం రాదు, ఇవన్నీ కూడా బిలీఫ్లే. ఈనాడు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కడున్నాయి? మీరు హైటెక్ సిటీలో కానీ, బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలో కానీ, అమెరికాలో సిలికాన్ వ్యాలీలో కానీ, మీరు ఎక్కడికైనా సరే తొంభై ఏడు శాతం మందికి మొదట్లో వాళ్ళు ఎవరికి సరైన ఇంగ్లీష్ రానోళ్ళండి. మరి ఇవందరూ ఎలా వచ్చారు? బిలీఫ్ సిస్టమ్ బ్రేక్ చేసి కొత్త బిలీఫ్ ఫామ్ అయితే అన్నీ అలవాట్లు అయిపోతాయి. యద్భావం తద్భవతి, యథా మనసు తదా శరీరం. నువ్వు ఏది నమ్మావో అదే జీవితం. ప్రపంచాన్ని ఏ కళ్ళద్దాలతో చూస్తావో అదే కళ్ళతో కనపడతాయి. ఎర్రద్దాలు చూస్తే ఎర్రగా, నల్లద్దాలు చూస్తే నల్లగా, పచ్చద్దాలు చూస్తే పచ్చ పచ్చగారిలోకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఇదంతటికీ కారణం బిలీఫ్ సిస్టమ్. నువ్వు నమ్మింది నీకు నిజమని అనిపిస్తుంది. ఆ నమ్మకాలు మార్చుకోవాలి అంటే ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఫ్రేమ్స్ అంటారు. NLP లో ఒక బలమైన స్థిరమైన నేను మార్చుకోను అలాంటి ఆలోచనలు కానీ నమ్మకాలు కానీ ఉంటే వాటిని ఫ్రేమ్స్ అంటారు. అంటే కళ్ళద్దాలు అని అర్థం. మీ నమ్మకాలు సుడిగుండం నుంచి మీరు చూస్తే ప్రతిదీ మీకు అలాగే కనిపిస్తాయి. మీరు చిన్నప్పుడు మీరు వినే ఉంటారు, ఓ స్త్రీ రేపురా, బాణవతి ఉంది, చిల్లంగా ఉంది, దెయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, భూత వైద్యాలు ఉన్నాయి, గాడిద గుడ్డు ఉంది, చెత్త చెదర. ఎంతమంది అయినా సరే నా మీద భూత వైద్యం చేయమన్నాను, ఎంతమంది అయినా సరే నా బయట చేతబడి చేసుకోమని చెప్పాను ఎయిటీస్లోనే సెవెంటీస్లోనే. మీరు ఏదైతే నమ్మారో అది చేతపడి వల్ల నన్ను నీరసం వస్తుంది అనుకున్నారంటే మీకు ఎప్పుడు కూడా దెయ్యాలు భూతాలు ఈవిల్ సెన్సెస్ ఈవిల్ పవర్సే కనిపిస్తూ ఉంటాయండి. పాజిటివ్ పవర్ మీలో ఉంది, దాన్ని ఉపయోగించుకోండి. అనవసరమైన ఆలోచనలు వద్దు. positive thinking అని ఒకటి ఉంటుంది, నెగిటివ్ థింకింగ్ అని రెండు ఉంటుంది, యూజ్లెస్ థింకింగ్ అని ఒకటి ఉంటుంది, టాక్సిక్ థింకింగ్ అని ఒకటి ఉంటుంది, క్రియేటివ్ థింకింగ్ అని ఒకటి ఉంటుంది. మీరు toxic thinking, negative thinking, useless థింకింగ్కి ఇచ్చిన importance positive thinking, creative thinking ఇవ్వడం లేదు. మీరు జీరో కాదు హీరో అని నేను చాలాసార్లు చెప్పాను. అణువు నుంచి బ్రహ్మాండం వరకు సక్సెస్ కాగల శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయని చెప్పాను. నువ్వు అనుకో అయిపోతుంది, బలంగా నమ్ము.
కష్టపడు, బాగా తీవ్రంగా కష్టపడు, బలంగా నమ్ము, తీవ్రంగా కష్టపడు, ఇష్టకార్య ఫల సిద్ధురద్దు అని చెప్పాను. నువ్వు ఆరు నెలల్లో చచ్చిపోతావని ఎవడన్నా అన్నాడంటే బతికించగలిగే శక్తి సామర్థ్యాలు నీకు ఉన్నాయి. నీ నమ్మకం, మైండ్ కొన్న power. Mind is a medicine, mind is a money, use it or lose it. దీన్ని వాడుకోండి, వాడుకున్న వాళ్ళు వాడుకున్నంత గొప్ప వాళ్ళు అవుతారు. మీ పిల్లల్ని ఎన్ఐటీలకి, ఐఐటీలకి, మెడిసిన్కి పరిమితం చేయడం కాదు. వాళ్ళ అపారమైన శక్తి ఉంది, ఆ శక్తికి తగినట్టుగా మీరు motivation చేస్తే వాళ్ళందరూ హీరోలు అయిపోతారు. ఏ తల్లిదండ్రులు పిల్లల కోసం భయ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ప్రతి పిల్లోడిలో ఒక మహానుభావుడు ఉన్నాడు. ఫస్ట్ మీరు మహానుభావులను నమ్మండి, అదే విషయం పిల్లలకి చెప్పండి. అంతేకాని వాడు ఎన్ఐటి అయితే నువ్వు ఎన్ఐటి, ఐఐటి అయితే ఐఐటి, అది కరెక్ట్ పద్ధతి కాదండి. రోగం తగ్గదు అని నమ్మితే మీరు ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే మీకు తగ్గదు. నా రోగం తగ్గి తీరుతుంది, ఈ డాక్టర్లు ఇచ్చే మందులన్నీ మంచి మందులు అని మీరు నమ్మితే డాక్టరు దేవుళ్ళ కనపడతాడండి. వైద్యో నారాయణో హరి అన్నట్టుగా కనపడతాడు, లేకపోతే హరి అన్నట్టుగా కనపడతాడు. అంతా ఇక్కడ ఉంది. ఊ అంటారా బాబు, ఊ అంటారా, అంతా ఇక్కడ ఉంది. నమ్మితే నమ్ముకున్నంత గొప్పవాళ్ళు అవుతారు. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ నమ్మకాలు సుడిగుండల నుంచి బయటపడి కొత్త నమ్మకాలు ఉండండి. రికార్డులు రికార్డులు బ్రేక్ చేసుకోగల శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి. మీరందరూ చాలా గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటున్నాను, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఏ అనారోగ్యమైనా సరే తగ్గుతుందని నమ్మండి. మీకు ఇచ్చే డాక్టర్లని నమ్మి మందులు వాడండి, మంచి మందులు, ఈ డాక్టర్లు మంచులు, ఈ సర్జరీస్ మంచివి, మీ కుటుంబ సభ్యులు మంచాలు, ఇవన్నీ నమ్మితే బ్రెయిన్ నుంచి పాజిటివిటీ వస్తుందండి. మీరు సక్సెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, ఆరోగ్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీ భార్య, పిల్లలు, కుటుంబం అందరూ బాగుంటారు. నా ఉద్దేశమే మీరు అందరూ బాగుండాలని. ముందులే మంచిగా ముందు ముందుగా స్లోగన్ ఎందుకంటే చాలా గొప్ప హోప్ని క్రియేట్ చేస్తుంది అన్నమాట. Hope is oxygen. మీరు అందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ మీ Dr.KRANTIKAR. నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీలైనంత మంది ఎక్కువగా చూసేటట్టుంటే నాకు బాగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీకు ఏ టాపిక్ కావాలన్నా సరే ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మేహోనా, I'm there. నా స్లోగనే ముప్పై ఐదేళ్ళ నుంచి నేనున్నాను అని, దానికి ఇంగ్లీష్ I'm there అని, హిందీలో మే హోనా అని. ఎస్, యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకున్న వాళ్ళకి యూజ్ అంతా ఉపయోగపడతాను నేను. అలానే కన్సల్టేషన్ అది మరొకటి చేయాలనుకున్నప్పుడు నా ఫీజు కంపల్సరీ కట్టవలసింది, ఎందుకంటే నా నా తిండి అండి, నా బతుకు తెరువు అది. ఇది సమాజ సేవ. ఓకే, నమస్తే.